భారత్ పాక్ టెన్షన్స్ నేపథ్యంలో మధ్యవర్తిత్వం మేం చేస్తామంటూ అమెరికా, చైనా ముందుకొచ్చాయి. జైశంకర్ గారు క్లియర్గా చెప్పారు, మాకు ఎవరి మధ్యవర్తిత్వం అవసరం లేదు, మీ పని మీరు చూసుకోండి అని. ఇదేదో భారత్ మీద ప్రేమతో వస్తున్నాయా అంటే కాదు. మనం పాకిస్తాన్ కొట్టే ప్రతి దెబ్బ పాకిస్తాన్కి చెంప చెల్లుమంటున్నాయి అంటే ఇంకో చెంప ఇండైరెక్ట్గా చైనాకి, అమెరికాకి కూడా చెల్లుమంటుంది. ఎందుకంటే మనం కూల్చే ప్రతి ఎఫ్ సిక్స్టీన్ విమానం, జేఎఫ్ సెవెంటీన్ విమానం అమెరికాకి, చైనాకి వాటి వెపన్ మార్కెట్కి ఎఫెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వాటి దగ్గర నుంచి కొనే ప్రతి దేశం ఆలోచిస్తుంది, నిజంగా వార్ టైంలో ఇది వాడితే కూలిపోతే మా పరిస్థితి ఏంటి అని. సరే, నిజంగానే భారతదేశం మీద అంత ప్రేమ ఉంటే నువ్వు వచ్చి చేయాల్సింది మధ్యవర్తిత్వం కాదు. పాకిస్తాన్ దగ్గరికి వెళ్ళి, ఒరే నువ్వు నోరు మూసుకోరా, భారత్తో పెట్టుకుంటే నువ్వెంత తప్పు నీది, నీ దగ్గర నువ్వు టెర్రరిస్ట్ని పోషించి పెంచుతున్నావు, ఫస్ట్ నీ దగ్గర ఉన్న టెర్రరిస్టుల్ని నువ్వు జైల్లో పెట్టు, లేదంటే ఫస్ట్ భారతదేశానికి అప్పగించు అని చెప్పి పాకిస్తాన్ని మందలించి భారతదేశానికి సారీ చెప్పమని చెప్పాలి. అది మధ్యవర్తిత్వం అంటే, లేకపోతే నీ పెద్దరికాన్ని నువ్వు నిలబెట్టుకుంటావు అంటే.